Hi guys, welcome to Ishwar Manu YouTube channel. So guys, ఈరోజు వచ్చేసి శివాలయంలోకి మేము అభిషేకం చేయించడానికైతే వచ్చేసాం గాయస్. ఇక్కడ మీరు చూడొచ్చు. అండ్ మను వచ్చేసి బాబుతో చాలా బిజీగా ఉంది, ఎందుకంటే మిల్క్ తాపుతుంది. ఇక్కడ మీరైతే చూడొచ్చు. అండ్ అలాగే గాయస్, ఇక్కడ ఇంకా స్వామివారు వచ్చేసి గణపతి పూజ అయితే చేస్తూ ఉన్నాడు మా కోసం. అండ్ ఇంకా కొందరు భక్తులు అయితే వచ్చేసి పూజ అయితే చేపిస్తూ ఉన్నారు. అండ్ మొత్తం గాయస్ అభిషేకం అంతా కూడా షూటింగ్ అయితే చేశాను. సో ఏ మాత్రం లేట్ చేయకుండా మనం వీడియోకి అయితే వెళ్ళిపోదాం అన్నమాట.
Five minutes later.
So guys, మొత్తానికైతే ముందుగా మేమైతే టెంపుల్కి అయితే వచ్చేసాం. బాబుకైతే మను వచ్చేసి బొట్టు అయితే పెడుతుంది, నువ్వు కూడా పెట్టుకొని చెప్పి నాకు కూడా చెప్తుంది, నువ్వు పెట్టచ్చు కదా అని చెప్పి నేనైతే అడిగాను. ఇంకా వెంటనే ఇంకా అక్కడ నాగదేవతిది బొట్టు అయితే తీసుకొని వచ్చేసి నాకైతే పెడుతూ ఉంది. అలాగే ఇంకా మొత్తం అంతా కూడా కంప్లీట్ అయింది. నేను బాబు అయితే బొట్టు అయితే పెట్టుకున్నాం ఇద్దరం కూడా, మీరైతే చూడొచ్చు గాయస్. ఇంకా మను వచ్చేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసింది. నాగులకు వచ్చేసి పసుపు కుంకుమ అన్నీ కూడా ఒక్కొక్కటి తీసుకొని వచ్చేసి ఇంకా నాగులకు అన్నిటికీ పెట్టుకుంటా అలా కొంచెం దూరం అయితే వస్తుంది. మొత్తం నాగులు వచ్చేసి చాలా ఉన్నాయి గాయస్. ఆ నాగులు అన్నిటికి కూడా వన్ బై వన్ అయితే మేము పసుపు కుంకుమలు అన్నీ కూడా పెట్టుకుంటూ అలా మొత్తం అయితే వచ్చేసాం. ఇంకా నేనైతే పక్కన బిజీగా ఉండడం అటు ఇటు తిరుగుతూ ఉన్నాము. ఇంకా మా వైఫ్ వచ్చేసి అన్నీ కూడా మొత్తం అన్ని దేవతలకు బొట్టు అయితే పెడుతూ అలా మొత్తం అంతా కూడా కంప్లీట్ అయితే చేస్తుంది. అలాగే ఇంకా కొంచెం వచ్చేసి ఇంకా మిల్క్ అయితే తీసుకున్నాం గాయస్. మిల్క్ కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ వన్ బై వన్ అన్ని మొత్తం నాగులకు కూడా మేమైతే మిల్క్ అయితే మను అయితే అప్లై అయితే చేస్తూ వచ్చేస్తుంది. అలా గాయస్, ముక్కులు ఇక్కడ ఎవ్వరి ముక్కులు ఉన్నా కూడా అలానే తీరిపోతాయని చాలా మంది ప్రజలు అయితే చెప్తూ ఉండేవాళ్ళు. అండ్ చాలా పురాతనం కాలంలోటి ఈ నాగులు కూడా ఇక్కడ చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయో. అండ్ మేము వచ్చేసి నాగులకు ప్రతి నాగులకు ఇక్కడైతే మేము మిల్క్ అయితే అప్లై చేసుకుంటూ మొత్తానికైతే అలా తిరుగుతూ మొత్తం నాగుల చుట్టుకారం వచ్చేసి అన్నిటికీ మొత్తం అంతా కూడా ఇంకా మేమైతే మిల్క్ అయితే వేసాం గాయస్. ఇక్కడ మీరు చూడొచ్చు గాయస్, చాలా డిఫరెంట్గా ఉన్నాయి కదా నాగులు కూడా వన్ బై వన్ ఒక్కొక్కటి చాలా వింతగా విచిత్రంగా ఉన్నాయి గాయస్. ఎక్కడా లేని నాగులు వచ్చేసి ఇక్కడే ఉన్నాయి. అది కూడా ఇది చదిపిరాల కమలాపురం మండలం కడప డిస్టిక్. ఎవరైనా వచ్చి ఒక్కసారి చూడండి గాయస్, చాలా బాగుంటుంది. అండ్ ఇంకా మెయిన్ నాగ అమ్మవారు వచ్చేసి ఇక్కడే ఉంటుంది. అండ్ ఇక్కడ మొత్తం అన్ని కూడా మేమైతే మిల్క్ అయితే వేసేసాం వన్ బై వన్ అన్నిటికీ. అండ్ ఇంకా మను వచ్చేసి మళ్ళీ నాగులకు అన్నిటికీ మిల్క్ వేసిన తర్వాత బాబుకి ఎటువంటి ప్రమాదం లేకోకుండా అండ్ బాగా జరగాలని చెప్పి ఇంకా మొత్తం అంతా కూడా బొట్టు తీసుకొని వచ్చేసి బాబుకి అయితే పెట్టేసి ఇంకా అండ్ అక్కడ నుంచి మేము వచ్చేసి టెంపుల్ లేకైతే వచ్చేసాం గాయస్. ఇంకా గణపతి పూజ స్టార్ట్ చేయడానికి. ఇంకా అప్పటికే స్వామి వచ్చేసి మొత్తం అంతా కూడా గణపతిని నీట్గా వాటర్ తీసుకొని కడిగేసి ఇంకా మొత్తం అంతా కూడా రెడీ అయితే చేస్తున్నాడు గాయస్ పూజ కోసం. ఇక్కడ మీది మీరైతే చూడొచ్చు. అండ్ చెంబుతో వాటర్ తీసుకొని గణపతిని వచ్చేసి మొత్తం అంతా చాలా బాగా అయితే క్లీన్ అయితే చేస్తున్నాడు. అండ్ చేసిన తర్వాత ఇంకా పూజ అయితే ఇక్కడైతే మీరు చూడొచ్చు స్టార్ట్ అయ్యింది.
అభివృద్ధి అర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ చింతిత మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం మమ.
అభివృద్ధి అర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ చింతిత మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం సో ఇంకా మేము వచ్చేసి స్వామి చెప్పినట్టు అన్ని కూడా మంత్రాలు అన్ని కూడా చదివేశాము. ఇంకా వినాయకమయ్యకు వచ్చేసి మొత్తం అంతా వాటర్ అంతా కూడా క్లీన్ చేయడం అయిపోయింది కదా. ఇంకా దండలు అయితే వన్ బై వన్ అయితే ఇంకా స్వామి తీసుకొని మొత్తం అన్ని కూడా గణపతికి అయితే దండలు అయితే వేసేసి అండ్ ఇంకా బాగా అయితే అలంకరణ అయితే చేస్తున్నాడు. ఇక్కడ మీరు చూడొచ్చు గాయస్, ఇంకా అన్ని దండలు చాలా దండలు అయితే వచ్చేసాయి. అండ్ స్వామివారు అప్పటికే ఇంకా కొన్ని దండలు సరిపోక అమ్మవారి కాడ పెట్టాడు. అండ్ ఇంకా ఫైనల్లీ ఇంకా ఆరతి అయితే ఇస్తున్నాడు. మొత్తం అంతా పూజ అయితే ఇంకా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా అందరూ భక్తులందరూ వచ్చిన వాళ్ళందరూ వినాయకమయ్య ఆశీస్సులతో బాగుండాలని చెప్పి ఆరతి తీసుకోమని స్వామివారు అయితే చెప్పారు. మేము అండ్ మనుకు బాబుకు నేను వచ్చేసి తీసుకున్నాము ఆరతి. ఇక్కడ మీరు చూడొచ్చు మొత్తం గుళ్ళో ఉన్న భక్తులందరూ కూడా వన్ బై వన్ వచ్చేసి ఆరతి అయితే తీసుకొని మొత్తానికి గణపతి పూజ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా మెయిన్ ఇంకా శివుడు ఉంటాడు కదా, అండ్ మనకు శివుని అభిషేకం అయితే స్టార్ట్ అయింది గాయస్. ఇక్కడ మీరు చూడొచ్చు శివుని కూడా ఇంకా మొత్తం అంతా వాటర్ తీసుకొని స్వామివారు వచ్చేసి నీట్గా ఇంకా క్లీన్ అయితే చేస్తున్నాడు. అండ్ ఇంకా మొత్తం అంతా కూడా ఫస్ట్ వాటర్ తీసుకొని బాగా కడిగిన తర్వాతనే కదా ఇంకా అభిషేకాలు స్టార్ట్ చేసేది. అప్పటికే ఇంకా చాలామంది కొందరైతే ఇంకా మా తరపున వేరే వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా అభిషేకం స్టార్ట్ చేయడానికి ఇక్కడ మిల్క్ అయితే తీసుకొని బాబు హ్యాండ్తో అండ్ నా చెయ్యి అలాగే మను చెయ్యి అండ్ అలానే మాతో పాటు ఇంకా వేరే వాళ్ళు కూడా ఇక్కడ మనకు ఏదైతే అభిషేకం చేయించుకోనికైతే వచ్చారు గాయస్. ఇంకా గుళ్ళో భక్తులందరినీ కూడా ఆ చెంబుతో మొత్తం అందరి చేతులను హ్యాండ్స్ అంతా టచ్ చేస్తాడు. ఎందుకంటే ఎంతమంది భక్తులు వస్తే అంతమంది చేతుల మీదుగా అభిషేకం జరగాలనేది ఇక్కడ కోరిక అనమాట. అలానే ఇంకా స్వామివారు వచ్చేసి మొత్తం అందరి దగ్గర చేతులు తగిలించుకొని ఈ శివునికి వచ్చేసి అభిషేకం స్టార్ట్ చేసే ముందు ఈ పని అయితే మేము చేస్తాము. అండ్ మొత్తానికి అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ చెంబులో ఉన్న మిల్క్ వచ్చేసి ఇక్కడ మీరు చూడొచ్చు గాయస్, పాలు మొత్తం అన్నీ కూడా శివుని మీద అయితే వేస్తూ ఉంటే సో ఎంత బాగా మొత్తం అభిషేకం జరుగుతుందో, చాలా బాగా జరుగుతుంది కదా. అండ్ ఇంకా చెప్పాలంటే నాకు కళ్ళు చెదిరిపోతున్నాయి అలా ఉంది. అండ్ శివ ఇంకా శివుని అభిషేకం అంటే మామూలుగా ఉండదు, ఇంకా వేరే లెవెల్ అనమాట. అండ్ ఇంకా ఒక్కొక్క మిల్క్ అంటే ఇంకా అలా పోతుంటే చాలా బాగుంటుంది చెప్పాలంటే. అండ్ మిల్క్ అయిపోయిన తర్వాత మళ్ళీ వాటర్ తీసుకొని క్లీన్ చేస్తాడు. అలా మొత్తం అంతా నేను చూపించాను చూడండి గాయస్.
Please subscribe Roster F X.
నమో గోవందయే వాయవస్మృతాయోషధీనాముదయే నమో నమో ఉచ్చేర్ఘోషాయ క్రందే దేవతీనాముదయే నమో నమః కృత్స్నవేదాయ ధామదయద్వనాముదయే నమః నమః సహమానాయనం వ్యాధనాం వ్యాధేన పదయే నమో నమః నమో గణేశనాముదయే నమో నమః నిరంజన శ్రీమదే స్తరాణాముదయే నమో నమో ఉచ్యతే పరివంజలే స్థాయునాముదయే నమో నమో నిషేరవే ప్రజరాయ హర్మ్యానాముదయే నమో నమః సదాభ్యో నిరాకం దద్దాశనాముదయే నమో నమః స్వద్ధవనప్రజరప్రవృందానాముదయే నమో నమః శ్రీనే గిరిజరాయ వృందానాముదయే నమో నమః ఈశ్వరస్వస్వానేభ్యః శివో నమో నమః మాధవానేభ్యః ప్రవేధానేభ్యః శివో నమో నమః యచ్చద్భవద్భ్యః శివో నమో నమో అస్తద్భవద్భ్యః శివో నమో నమః నమో వహ్నికేభ్యో దేవానాం భూతేభ్యో నమో క్షీణకేభ్యో నమో జగత్కేభ్యో నమో నిఖతేభ్యో నమో మేఘేభ్యః ప్రాపయంతస్పదే రుద్రం దీనలోహితాయేషాం పురుషాణాం.
సో గాయస్ ఇంకా మీరు చూడొచ్చు మొత్తం అంతా కూడా అభిషేకం అంతా మీకు బాగా షూటింగ్ చేసి చూపించాను. ఇంకా అభిషేకం కంప్లీట్ అయిపోయింది. మొత్తం మళ్ళీ వాటర్ క్లీనింగ్ అయితే చేస్తున్నాడు స్వామివారు వచ్చేసి. అండ్ ఇంకా ఈబూది తీసుకొని మొత్తం స్వామికి అయితే పట్టించేసి అదే ఈబూదిని తీసుకొని వచ్చేసి గుళ్ళో ప్రజలు అయితే వచ్చింటారు కదా గాయస్, ప్రతి ఒక్కరికి అదే ఈబూదిని స్వామికి బొట్టు పెట్టిన ఈబూది తీసుకొని వచ్చేసి ముందుగా ఫస్ట్ స్టార్టింగే మన బాబుకి అయితే పెట్టాడు. ఎందుకంటే అభిషేకం ఎవరైతే చేపిస్తారో వాళ్ళకే ఫస్ట్ ఈబూది పెడతారో. అలాగే నేను కూడా బొట్టు అయితే నాకు స్వామి పెట్టారు. అలా మొత్తం గుళ్ళో ఉన్న వాళ్ళందరికీ స్వామీజీ వచ్చేసి వన్ బై వన్ అందరికి కూడా ఈబూది అయితే పెడుతూ ఉంటాడు. అండ్ మీరు చూడొచ్చు గాయస్, ఈబూది అంటే చాలా ఇంపార్టెంట్. అండ్ ఇంకా మాతో వచ్చిన బాబు వచ్చేసి ఇంకా మా బాబు వాళ్ళ బాబు ఇద్దరు ఇంకా పోటీలకైతే ఒకరికొకరు ఇక్కడైతే మొత్తానికి ఫ్రెండ్షిప్ అయితే చేసుకుంటూ ఉన్నారు. అండ్ ఒక మాటలో చెప్పాలంటే నాకే చాలా బాగా హ్యాపీగా ఉంది. అండ్ వీళ్ళిద్దరు చూడండి ఒక మంచి ఫ్రెండ్స్ అవుతున్నారు కదా, అలానే ఉండాలి అందరు కూడా. అండ్ గాయస్ ఇంకా మొత్తానికి వచ్చేసి ఇంకా స్వామివారు ఇంకా లోపలికి వచ్చేసి మొత్తం ఇంకా స్వామివారికి ఇంకా మొత్తం అన్నీ కూడా పూలతో అయితే మొత్తం మళ్ళీ అలంకరణ అయితే చేస్తూ ఉన్నాడు. ఇక్కడ మీరు చూడొచ్చు. అండ్ చాలా పూలు అయితే వచ్చేసాయి. అండ్ ఇంకా భక్తులు వాళ్ళు వీళ్ళు తీసుకొని వచ్చినట్టు మొత్తం అంతా కూడా అలంకరణ అయితే చేస్తున్నాడు. చాలా బాగా చేస్తాడు ఈయన.
Roster F X.
చెప్పాలంటే ఒక్క మాటలో ఇంకా వేరే లెవెల్ అభిషేకం అంటే కళ్ళు ఇంకా చెదిరిపోతాయి గాయస్. మీరు అభిషేకం చేపించుకోవాలనుకుంటే శివునికైతే అండ్ ఖచ్చితంగా చదిపిరాల గ్రామం అండ్ కమలాపురం మండలం, కడప జిల్లాకు వచ్చేయండి. అండ్ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా కానీ ఈ టెంపుల్లో చాలా బాగా అభిషేకం చేస్తాడు ఈ స్వామి వచ్చేసి. అండ్ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా మీకు కావాలంటే నేను డిస్ప్లే మీద మెన్షన్ చేస్తా, లేదా డిస్క్రిప్షన్లో ఉంటాయి గాయస్, తప్పకుండా చూడండి. అండ్ ఈ స్వామి వారు అంత బాగా మనకు చేస్తారు. అండ్ మేము త్రీ వీక్స్ అయితే కంటిన్యూగా అయితే మేము చేపించాం గాయస్. స్వామి వారు చెప్పారు ఖచ్చితంగా మీరు చేపించుకోండి, మంచి జరుగుతుందంటే మేము చేపించాం. అండ్ ఇంకా ఈ స్వామి చేతనే అది కూడా చేపించాం. ఇక్కడ మీరు చూడొచ్చు అభిషేకం అయితే చాలా బాగా చేసేసి అండ్ ఫైనల్గా ఇంకా మీరు ఇక్కడ మీరు చూడొచ్చు గాయస్, శివునికి కూడా చూడండి ఎంత బాగా డెకరేషన్ చేస్తున్నాడో ఈ ఫ్లవర్స్తో.
Please subscribe Roster F X.
ఇలా చేయడం అంటే చాలా బాగా, అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఇంకా వేరే లెవెల్. ఇంకా మనం శివునికి దగ్గరుండి అభిషేకం చేపిస్తే ఇంకా మామూలుగా ఉండదు గాయస్, అలా ఉంటుంది. చాలా అంటే చాలా బాగా నచ్చేసింది. అండ్ ఫైనల్గా అభిషేకం కంప్లీట్ అయింది. ఇంకా అమ్మవారు అనేది ఉంటుంది కదా, పార్వతి అమ్మవారు, ఇంకా అమ్మవారి కాడికి కూడా మేము దర్శనానికి అయితే వెళ్ళాము. ఇంకా స్వామివారే సేమ్ అమ్మవారికి కూడా దర్శనానికి తీసుకుని వెళ్తాడు. అలానే ఇంకా స్వామి అమ్మవారికి వచ్చేసి ఇంకా ఇక్కడ మీరు చూడొచ్చు అలంకరణ అయితే మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది. ముందే వేరే స్వామి చేశాడు. అండ్ ఈ స్వామి వచ్చేసి ఇంకా డైరెక్ట్గా మొత్తం అంతా కూడా ఇక్కడ ఆరతి తీసుకొని వచ్చేసి ఇంకా ప్రతి ఒక్క జనాలకు మొత్తం అంతా కూడా ఆరతి తీసుకోమని ఇస్తాడు. ఇంకా అమ్మవారు కూడా ఇక్కడ చాలా బాగుంటుంది గాయస్, సపరేట్గా అమ్మవారు. అండ్ మొత్తానికి వచ్చేసి ఇంకా పూజ అభిషేకం అంతా కూడా మనదైతే టోటల్లీ కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా అమ్మవారు మనకు ఇంకా హారతి తీసుకుంటే ఇంకా ఫైనల్గా అంతా కంప్లీట్ అయినట్టే. మీరు కూడా తీసుకోండి గాయస్ హారతి. అండ్ మోర్ వీడియోస్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్.